సంక్రాంతి నెల పడుతున్నామండి. ధనుర్మాసం మొదలైంది కదా.
ధనుర్మాసం మొదలైందంటే ఇంకా సంక్రాంతి సందడే సందడి. సంక్రాంతి హడావుడంటే మా కోనసీమలోనే కదండి.
మా ఆడవాళ్ళకి సంక్రాంతి అంటే ముందుగా గుర్తొచ్చేవి ముగ్గులు, గొబ్బెమ్మలు.
సంక్రాంతికి నెల రోజుల ముందు ఇలా నెల పట్టుకుంటామండి. మంచి రోజు చూసుకొని ధనుర్మాసం వచ్చిన తర్వాత మంచి రోజు చూసుకుని ఇలా సంక్రాంతి నెల పట్టుకుంటామండి. నెల పట్టడం అంటే ఏంటి, నెల పడితే ఏ ముగ్గులు పెట్టుకుంటారు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. హరిదాస్ గారు కూడా వస్తున్నారు ఈ రోజు నుండి. మంచిగా పాటలు కూడా పాడారండి. అవన్నీ ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను. వీడియో ఫుల్గా చూడండి.
నెల పట్టినప్పుడు నెల రోజులు కూడా ఇలాంటి ముగ్గులే పెట్టుకుంటారు. Geethala muggulu ఉంటాయి కదా, Dhanurmasam muggulu అంటారు, ఇవే పెట్టుకుంటారు. నెల పట్టినప్పటి నుండి మళ్ళీ పూర్తయ్యే వరకు కూడా ఇలాంటివే పెట్టుకుంటారు వన్ మంత్ కూడా. చాలా కళగా ఉంటాయండి ఈ Dhanurmasam muggulu, ఇంటికి చాలా అందాన్ని ఇస్తాయి. ముందుగా అయితే పేడ కల్లాపి జల్లుకోవాలండి. ఈ నెల పట్టినప్పుడు అన్ని రోజులు కూడా బాగా ముద్దగా పేడ కల్లాపి జల్లుకొని పెట్టుకుంటారు. ఎప్పుడూ జల్లుకుంటారు పల్లెటూరులో పేడ కల్లాపి. ఈ నెల పట్టినప్పుడు మాత్రం ఇంకా ఎక్కువ జల్లుతారండి. ముగ్గులు కూడా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకుంటారు నెల పట్టిన అన్ని రోజులు కూడా. ముఖ్యంగా ఇలాంటి ముగ్గులు పెట్టుకుంటారండి Dhanurmasam muggulu. సంక్రాంతి అంటేనే ముగ్గులు పండుగ కదా. మా అమ్మ అయితే ముగ్గులు ఎప్పుడు పెడదామా అని ఎదురు చూస్తుంది. సం ముగ్గులు అంటే చాలా ఇష్టం మా అమ్మకి. ఈ ధనుర్మాసం ముగ్గుల్లో చాలా రకాల ముగ్గులు ఉంటాయండి, చూడ్డానికి చాలా బాగుంటాయి. నార్మల్ డేస్లో అయితే చిన్నగా సింపుల్గా పెట్టేసుకుంటాం ముగ్గులు అయితే. ఈ నెల రోజులు మాత్రం ముగ్గులు పెట్టడానికే సరిపోతుంది గంట సేపు వరకు మార్నింగ్ టైంలో. మీ విలేజెస్లో కూడా ఇలా చేసుకుంటారా నెల పట్టడం ఇలాంటివి అయితే కామెంట్ చేసేయండి. తర్వాత అయితే చుట్టూరు బార్డర్ పెడుతుందండి మా అమ్మ. ఇలా పెట్ ముగ్గు చుట్టూరు ఇలా పెట్టుకోవాలంటండి. ఎప్పుడు మా అమ్మ అయితే ఇలా పెట్టడం మా అందు చుట్టూరు ఇలా బార్డర్ పెట్టుకోవాలంట ముగ్గుకి, అందుకనేసి పెట్టుకుంటాము ఎప్పుడు కూడా. ఈలోపు నేను వేరే చోట్ల పెట్టిన ముగ్గులు చూపిస్తాను, మా అమ్మ పెడుతూ ఉంటుంది ఇక్కడ.
ముందైతే ఇక్కడ పెట్టేసిందండి మా అమ్మ. చిన్న నెల ముగ్గు పెట్టింది. ఇక్కడ చందమామను కూడా పెట్టేసిందండి. ఒక పక్కన మంచు పట్టేస్తుంది, అందుకనేసి ఇక్కడ కొంచెం చెరిగిపోయినట్టు అయిపోయింది. అప్పుడే ఎప్పుడో తెల్లారగట్లు మొదలు పెట్టిందండి మా అమ్మ ముగ్గులు పెట్టడం. మంచు చూడండి, చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుందండి. మా అమ్మ అయితే ఫైవ్ థర్టీ నుండి మొదలుపెట్టింది ఇలా కల్లాపి జల్లడం ఇవన్నీ. ఆ గేట్ దగ్గర ముగ్గు చూపిస్తాను. ఇక్కడ పెద్ద గేట్ కదా, పెద్ద పెద్ద ముగ్గులు పెట్టింది మా అమ్మ. ఈ ముగ్గులు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. నాకైతే ఈ ముగ్గు చాలా నచ్చిందండి, బాగుంది కదా. అటు సైడ్ ముగ్గు కూడా చూపిస్తాను. బాగుంది కదండి ఈ ముగ్గు కూడా. మా అమ్మకి చాలా ఇష్టం అండి ముగ్గులంటే. ముగ్గులు పుస్తకం కూడా చూపిస్తాను మీకు, ముందే పెట్టుకుని ఉంచుకుంటుంది ఇవన్నీ. మంచు వర్షం పడినట్టు పడుతుందండి ఒక పక్కన. ఇప్పుడు ఈ గుమ్మం దగ్గర ముగ్గు చూపిస్తాను. ఇక్కడ ప్లేస్ తక్కువగానే ఉంది కదా, ఇంకా చిన్నగానే పెట్టిందండి. ఇక్కడ ఆల్రెడీ పెయింట్తో ఇంకో ముగ్గు పెట్టేసాము, మెలికల ముగ్గు, దాని మీద పెట్టిందండి. నెల ముగ్గు పెట్టుకోవాలి కదా గుమ్మం ఎదురుకుండా అనేసి.
ఈ తులసికోట దగ్గర ఎప్పుడు మామూలే కదా, ఈ ముగ్గులు ఎప్పుడు మార్చదండి మా అమ్మ. ఈ ముగ్గులే పెట్టుకోవాలంట తులసికోట ఎదురకుండా ఎప్పుడు కూడా ఇవే ముగ్గులు పెడుతుంది. ఈసారి అయితే ఇంకా పెయింట్తో పెట్టేసాము, రోజు పెట్టనవసరం లేదు కదా అనేసి. పైన మామూలుగా పెడుతుంది ముగ్గుతో, ఏదో సెంటిమెంట్గా. నెక్స్ట్ మళ్ళీ మా వీధిలో ముగ్గులు చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ ముగ్గు కంప్లీట్ చేసేసిందండి మా అమ్మ. చందమామను కూడా పెట్టేసింది. మనం ఎక్కడెక్కడ ముగ్గులు పెట్టుకుంటామో అన్ని చోట్లన కూడా ఈ నెల రోజులు చందమామను పెట్టుకోవాలండి. ఇప్పుడు వీధిలోకి వెళ్దాము. ఇక్కడ ఇక్కడ చిన్నగా పెట్టింది ముగ్గు. ఇక్కడ ఇక్కడ ఇంకా కింద పెట్టడానికి లేదండి, ఇంకా పైన పెడుతుంది మా అమ్మ. చిన్నగా పెట్టేసింది ఇక్కడ కూడా నెల ముగ్గుని. భలే ఉంటాయి కదండి ముగ్గులు, Nela muggulu చాలా బాగా అనిపిస్తాయి చూడ్డానికి. మేమైతే పెయింట్ ముగ్గులు పెడుతున్నామండి. ఇవైతే ఎప్పుడో ముందు పెట్టినవండి, ఎయిట్ ఇయర్స్ అలా అవుతుంది. మీకైతే ఒక వ్లాగ్ చేసి చూపిస్తాను మేము ముగ్గులు ఎలా పెట్టుకున్నాము.
ముందుగా ఇంట్లో పూజ చేస్తుందండి మా అమ్మ. తర్వాత ఆ ముగ్గు దగ్గర చేస్తారు కదా, దాని ఈరోజు నెల పట్టాం కదా అందుకనేసి అక్కడ కూడా పూజ ఉంటుంది. తర్వాత ముగ్గు దగ్గర గొబ్బెమ్మల్ని అవి పెట్టి పూజ చేస్తారు.
బయట చేసే పూజ కోసం అన్ని సర్దుకొని తెస్తుంది మా అమ్మ బయటికి. పదండి చూద్దాం. ఇదిగోండి, ముందుగా అయితే మా అమ్మ తులసికోట దగ్గర పెడుతుంది గొబ్బెమ్మల్ని. ఇక్కడ గుమ్మం ఎదురుకుండా పెట్టింది కదా ఇటు సైడ్న, ఇక్కడ పెడుతుందండి. మూడు చోట్లను పెడతాము గొబ్బెమ్మల్ని. చాలా చోట్ల పెట్టుకుంటాం కదా ముగ్గులు, గేట్ల దగ్గర గుమ్మాల దగ్గర అవి పెడుతుంది. అన్ని చోట్లన పెట్టుకో అన్ని చోట్లన పెట్టుకోవడం కష్టం కదా, అందుకనేసి మూడు చోట్లను పెడుతుందండి మా అమ్మ గొబ్బెమ్మల్ని. ఇలా ఐదు పేడుండలు పెట్టుకోవాలి.
తర్వాత పువ్వులు, బెల్లం ముక్క, అగరొత్తులు వెలిగించి పసుపు కుంకుమ ఇవన్నీ వేసి పూజ చేసుకోవాలండి. మా విలేజెస్లో ఉండేవాళ్ళు అందరూ కూడా ఇలానే చేసుకుంటారు నెల పట్టేటప్పుడు. చాలామందికి తెలీదు ఇలా చేసుకుంటారని. బయట కంట్రీస్లో ఉండే వాళ్ళకి తెలియదు కదండి, మా పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. మీకు ఇక్కడ ముగ్గు చూపించలేదు కదా, ఎందుకోండి ఇక్కడ గేట్ ఉంది, ఇక్కడ కూడా పెట్టాము. ఇందాక మర్చిపోయానండి, ఇక్కడ కూడా ఒక ముగ్గు పెట్టింది మా అమ్మ, చూపిస్తాను రండి. మాకు నాలుగు గేట్లు ఉన్నాయి. ఇటు సైడ్ రెండు ఉంటాయి, వీధిలో ఒకటి, ఇక్కడ ఒకటి, నాలుగు చోట్లన పెట్టుకుంటాము. ఇందాక మర్చిపోయానండి చూపించడం. సరే అక్కడికి వెళ్దాం ఇప్పుడు. తులసి కోటకు కూడా దండం పెట్టేసుకుంటుంది మా అమ్మ. ఇంకా ఇంట్లో పూజ అయిపోయింది కదా. తర్వాత అయితే ఇక్కడ పెడుతుంది గొబ్బెమ్మల్ని. సేమ్ అలానే పెట్టుకుని పూజ చేసుకోవాలండి అక్కడ చేసినట్టుగానే. ఇక్కడ కూడా పసుపు కుంకుమ అగరొత్తులు అవి వెలిగించి పేడ ముద్దలు తేడానికి వెళ్ళిందండి మా అమ్మ. నేను చూపించాను కదా అన్ని ముగ్గుల్లో మీకే ముగ్గు నచ్చిందో కామెంట్ చేసేయండి. ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వీధిలో పెడుతుంది మా అమ్మ. వీధిలో ముఖ్యం కదండి పెట్టడం. అటు సైడ్ వీధిలో, మళ్ళీ ఇటు సైడ్ పెట్టింది.
బెల్ మోగుతుందండి, సెవెన్ అవ్వింది టైము. మా ఇంటి పక్కన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడ ఇలా గంట మోగుతుందండి ప్రతి గంటకి కూడా. తర్వాత భగవద్గీత శ్లోకాలు కూడా వస్తాయి గంట కొట్టిన తర్వాత.
గురువారం డిసెంబరు పద్దెనిమిదవ తేదీ, సమయము ఉదయం ఏడు గంటలు.
ఇదండి ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే మా అమ్మ రుబ్బురోలు శనకాలి ఉంటుంది కదా, పార్వతీ పరమేశ్వరులుగా కొలుస్తారు కదండి, వీటిని రోజు కడుగుతుందండి. ఇలాగా ముగ్గులు అవి పెట్టి పూజ చేస్తుంది ఇక్కడ కూడా. ఇక్కడ నెల పట్టడం గురించి కాదు, రోజు చేస్తుందండి మా అమ్మ. రుబ్బురోలు దగ్గర శనకాల దగ్గర కూడా రోజు పూజ చేసుకుంటుంది ఇలానే పసుపు కుంకుమ అవి పెట్టి. మీ ఇంట్లో కూడా ఇలా చేస్తారా అండి? అయితే కామెంట్ రూపంలో తెలియపరచండి.
ఆ రోజు నుండే హరిదాస్ గారు కూడా వచ్చారండి. సంక్రాంతికి నెల రోజుల ముందు నుండి వస్తారు కదా, చూడండి ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేశాను.
రాముడు జై మధ్యమారమణ పోయిందో జై జలారం పోయిందో రామోను చరితము కుమారో వినావే దేవి జై భద్రాచలారం పోయిందో రామోను చరితము ఓ మాధో వినావే ప్రేమ సుహరినే వారే కో మోక్షము కలుగు రామోను చరితము జై భద్రమారమణ పోయిందో.
మా అమ్మ ముగ్గుల పుస్తకం చూపిస్తానన్నాను కదా, ఇదిగోండి. ఒకటి కాదు చాలా బుక్స్ ఉంటాయండి. ఇలా మెలికల ముగ్గులు, ఇంకా Nela muggulu చాలా పెట్టేసింది. ఇలా చుక్కల ముగ్గులు కూడా అండి. చాలా బుక్స్ ఉంటాయి, అవన్నీ చూపిస్తాను. ఇంకోండి, ఇవి వచ్చేసి డిజైన్స్ అండి, చుక్కలు లేకుండా పెడతారు కదా. ఇవండి ఇంకా చాలా ఉంటాయి ముగ్గులు. ఇవన్నీ ఇంకా ఇవే ముగ్గులు ఉంటాయి. ఇవిగోండి పెద్ద పెద్ద Nela muggulu అన్నమాట. ఇవి వాకిట్లో పెట్టినప్పటికీ చాలా బాగుంటాయండి. బుక్లో వేరేగా ఉంటాయి, బయట వాకిట్లో పెడితే ఇంకా బాగుంటాయండి. ఇదిగోండి ఇదొకటి. ఇది వచ్చేసి రథం అండి. లాస్ట్ రోజు సాగన దేవుణ్ణి సాగనంపుతారండి రథం మీద, అప్పుడు పెట్టుకుంటారు ఈ ముగ్గు. భోగిమంట దగ్గరికి కలిపేస్తారు ఈ రథం పెట్టుకొని వాకిట్లో. అది కూడా మీకు తర్వాత చూపిస్తానండి దేవుణ్ణి సాగనంపినప్పుడు. ఇందులో కూడా కొన్ని ముగ్గులు పెట్టింది. ఇదిగోండి చుక్కల ముగ్గులు. ఇలా బుక్లో కంటే వాకిట్లో అయితే చాలా బాగా పెడుతుందండి మా అమ్మ. పెట్టడం కూడా రావాలి కదా ముగ్గు పెట్టడం, సన్నగా పెడతారు చాలామంది. మా అమ్మ కూడా అలా పెడుతుందండి సన్నగా, చాలా బాగుంటుంది పెట్టడం. ఇదిగోండి బాగున్నాయి కదా. ఈ బుక్లో ఇక్కడ వరకు పెట్టింది. ఇంకా బుక్ చూపిస్తాను. ఇదిగోండి ఇంకా అన్నీ ఇవే ముగ్గులండి, రకరకాల ముగ్గులు అన్నమాట. కొన్ని చాలా మెలకల ముగ్గులు పెట్టేసింది. ఇందులో కూడా చూసి పెడుతున్నాను నేను, పెయింట్తో పెడుతున్నాము అని చెప్పాను కదా. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత తీసి పెడతానండి వీడియో.
ఇంకోండి బుక్ అంతా ఉంటాయి. మళ్ళీ ఇంకో బుక్ కూడా ఉందండి. ఇదిగోండి ఇందులో కూడా పెట్టింది. ఇవన్నీ ఎప్పటివో అండి. మళ్ళీ ముగ్గులన్నీ సంక్రాంతి టూ మంత్స్ నుండి కూడా మళ్ళీ చూసుకుంటూ ఉంటుంది మా అమ్మాయి ముగ్గులు పెడదామనేసి. ఇదండి మీ ఇంట్లో కూడా అమ్మ వాళ్ళు ఇలానే చూసుకుంటారా అండి ముగ్గులు పెట్టినవి, లేదా బుక్స్లో పెట్టుకుంటాం, ఇలాంటి మెమరీస్ ఉన్నాయా?
ఈ వ్లాగ్ మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి, ఎలా అనిపించిందో. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.